Praise the Lord. ఈరోజు వాక్య ధ్యాన భాగము మత్తయి సువార్త ఏడవ అధ్యాయము మూడవ వచనము ఏమని చెప్తుందంటే, నీ కంటిలో ఉన్న దూలము నెంచక నీ సహోదరుని కంటిలో ఉన్న నలుసును చూచుట ఎలా అని బైబిల్ చెప్తుంది. ఇక్కడ కంటిలో ఉన్న దూలము ఏమిటి, నలుసు ఏమిటి అంటే, మొట్టమొదటిగా మన కంటిలో దూలముందని చెప్తున్నాడు, ఎదుటివాని కంటిలో నలుసు అని చెప్తున్నాడు. నలుసుకి దూలానికి చాలా తేడా ఉంది. నలుసు అనేది చాలా చిన్నదిగా ఉంటుంది, దూలము నలుసు కంటే పెద్దదిగా ఉంటుంది. దీనిని బట్టి మనం ఆలోచన చేస్తే మనము ఎక్కువ పాపములో ఉన్నాము. మనము ఎవరినైతే విమర్శిస్తున్నామో వారు చాలా తక్కువ పాపములో ఉన్నారని బైబిల్ చెప్తుంది. అవునండి, మనము ఎవరినైతే విమర్శిస్తున్నామో, ఏ పాపాన్ని గురించి ఖండిస్తున్నామో మనకంటే వారే తక్కువ పాపములో ఉన్నారని, తర్వాత వారికంటే మనమే ఎక్కువ పాపములో ఉన్నామని బైబిల్ చెప్తుంది. అంటే దీని అర్థము మొదటగా ఏం చేయాలంటే, మొట్టమొదటగా మన కంటిలో ఉన్న దూలమును తీసివేసి ఆ తర్వాత ఎదుటివారి ఉన్న కంటిలో నలుసును తీసివేయమని దేవుడు చెప్తున్నాడు. మొట్టమొదటగా మనము ఏ పాపమునైతే కలిగి ఉన్నామో ఆ పాపమును ముందు మనము తీసివేసేయాలి. తీసివేసిన తరువాత ఎదుటివాని కంటిలో, అంటే ఎదుటివారు ఏమి తప్పు చేస్తున్నారో అప్పుడు మాత్రమే మనము ఎంతో చెప్పగలము, అది పనిచేస్తుంది. ఒకవేళ మనకి చెడ్డ అలవాటు కలిగి ఉండి ఎదుటివారికి వేరే చెడ్డ అలవాటు ఉన్నప్పుడు ఆ చెడ్డ అలవాటుని గురించి మనం చెప్పినట్లయితే ముందు నీకున్న అలవాటుని తీసివేసుకొని ఆ తర్వాత ఎదుటివారి యొక్క చెడ్డ ఆ చెడ్డ అలవాటుని తీసివేసుకోమని చెప్పాలి. ఇది వాక్యము చెబుతున్నటువంటి పద్ధతి. ఇందుకు సంబంధించినటువంటి ఉపమానాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను. అదేంటంటే, ఇద్దరు స్నేహితులు ఉన్నారు. ఒక అతని పేరు రాజేషు, మరి ఒక అతని పేరు సుధాకర్. ఇద్దరు కూడా చర్చికి వెళ్తూ ఉన్నారు. అయితే స సుధాకర్ అనేటువంటి అతను ఎప్పుడూ కూడా చర్చికి వెళ్తూ బైబిల్ ప్రార్థన చేస్తూ ఉండేవాడు. రాజేష్ అనేటువంటి అతను ఎప్పుడు చర్చికి వెళ్ళినా కూడా ప్రతి ఒక్కరిని కూడా విమర్శిస్తూ ఉండేవాడు. అయితే ఒక రోజున సుధాకర్ అనేటువంటి వ్యక్తి ఎప్పుడు విమర్శిస్తూ ఉంటాడు కదా, విమర్శించేటువంటి అతను ఒకసారి రాజేష్ని చర్చిలో చూశాడు. చర్చిలో రాజేష్ ఏం చేస్తున్నాడంటే సిగరెట్ కాలుస్తూ, ఎవ్వరికి తెలియకుండా సిగరెట్ కాలుస్తూ ఉన్నాడు. ఇతను చాలా ఆశ్చర్యపోయాడు. ఏంటి అసలు చర్చిలో సిగరెట్ కాలుస్తున్నాడు, మనము అడుగుదాం అని అతను కూడా ఏం చేశాడంటే సీక్రెట్గా తన జోబీలో బీర్ బాటిల్ అనేది అంటే మందు సీసా ఉంచుకున్నాడు. ఉంచుకొని మూడో వ్యక్తితో ఏమంటున్నాడంటే, అతను చాలా దుర్మార్గుడు, చాలా పాపి, ఎందుకంటే చర్చిలోనే సిగరెట్ కాలుస్తున్నాడు అని ఈ రాజేష్ సుధాకర్ అనేటువంటి అతను అంటున్నాడు. అప్పుడు అతను అంటున్నాడు, ఒరే నువ్వు బీర్ బాటిల్ తీసుకెళ్ళేవు, మందు బాటిల్ తీసుకెళ్ళేవు చర్చికి, అతను సిగరెట్ కాలుస్తున్నాడు, నీకు అతని గురించి చెప్పేటువంటి అధికారము కానీ నీకు అసలు లేనే లేదు. ముందు నీ నీ జేబులో ఉన్న మందుని తీసేసి నీకున్న మందు అలవాటుని నువ్వు మానేసి ఆ తర్వాత అతని గురించి మాట్లాడు అని మూడో వ్యక్తి అంటాడు. ఫ్రెండ్స్, తెలిసింది కదా, మొట్టమొదటిగా మనలో ఉన్న చెడ్డ అలవాటుని, దేవునికి వ్యతిరేకమైన వాటిని మనము తీసివేసుకొని ఆ తర్వాత ఎవరి గురించైనా మనము తప్పు చేస్తున్నప్పుడు మరి కానీ మనము కానీ చెప్పినట్లయితే అతను తప్పకుండా మారుతాడని బైబిలు చెప్తుంది. ఈ వాక్యం మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి.